భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరివాడని, దేశ ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రం అందించిన మహనీయుడని, ఆయన సేవలు చిరస్మరణీయమని వక్తలు డిప్యూటీ కలెక్టర్, ఏపీ విద్యా సంక్షేమ మౌలిక అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ పిఎంజే బాబులు కొనియాడారు. నాగంపాలెం గ్రామంలో ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలు వేసి నివాళులర్పించారు. SC ST electronic media welfare association అధ్యక్షులు అడ్వకేట్ సీనియర్ జర్నలిస్ట్ గంజియార్ ఎజ్రా అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవభారత నిర్మాణం కోసం, ప్రజాస్వామ్యం కోసం, సామాజిక రుగ్మతలేని దేశం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన కృషి అనర్వచనీయమన్నారు. బలహీన వర్గాల విద్యాభివృద్ధికి ప్రత్యేక పాఠశాలలు, గురుకులాలను ఏర్పాటు చేసిన మహనీయుడు అంబేద్కర్ అని కొనియాడారు. విద్య, విజ్ఞానం, ఐక్యత, జాతి అభివృద్ధి సాధ్యమవుతోందన్నారు. విద్యార్థులు అంబేద్కర్ మార్గాన్ని అనుసరించి బాగా చదువుకొని ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప సంఘ సంస్కర్త అని తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేసిన మహనీయుడు అంబేద్కర్ అని కొనియాడారు. విద్యతోనే అభివృద్ధి సాధ్యమని, ప్రతి ఒక్కరిలో ఉన్నత చదువులు చదివేలా చైతన్యం కలిగించారన్నారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. యువత నూతన వరుడిని సృష్టించాలన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపిన బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని కోరారు. సామాజిక రుగ్మతలు, జరిపిన ఉద్యమాలు, అధ్యయనం, ఆలోచనను ప్రయోగాత్మకంగా పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత సమాజం గురించి ఆయన లోతుగా పరిశీలన చేసి లేవనెత్తిన అనేక ప్రశ్నలు నేటికి సజీవంగా ఉన్నాయని, అవి ఆయన కృషిని, ప్రాధాన్యతని నేటికి గుర్తు చేస్తున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో తొందరగా రావాలి social welfare department deputy director Madhusudan Rao, AP state SC ST teachers federation అధ్యక్షులు, దళిత ఆదివాసీ జేఏసీ కన్వీనర్ పోతల దుర్గారావు, దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు Ampolu Pratap, SP ST vigilance and monitoring committee సభ్యులు దండాసి రాంబాబు, తోట రామం, విశిష్ట అతిథులుగా ఏపీ దళిత మహాసభ జిల్లా ఉపాధ్యక్షులు దత్తి గోవిందరావు, హృదయ స్పందన చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు పాండ్రకి తారకేశ్వరరావు పాల్గొన్నారు.
పలకం మీద ఉన్న పేర్లన్నీ చూడాల్సిందిగా మనవి చేస్తున్నాను. మన నారాయణ గారు కూడా పైకి వచ్చి కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఈ సమయంలో ముఖ్య వక్తలు పెద్దలు అయిన పిఎంజి బాబు గారు, పోతుల దొర గారు, వీరిద్దరు అంబేద్కర్ గారి యొక్క ప్రాముఖ్యతను వివరిస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా thanks లేదంటే శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. ఈ సమయంలో పిఎంజి బాబు గారు ముందు మీరు చెప్పండి. మీరు ఇక్కడ గమనించాలి, పిఎంజి బాబు గారు ఈ శ్రీకాకుళం జిల్లాలో 3 డివిజన్.
జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. చాలా సంతోషం. ఈరోజు సుమారు 800 జనాభా ఉన్న ఈ నగరంపాలెం గ్రామంలో, నాగంపాలెం గ్రామంలో మరి దళిత కుటుంబాలు కేవలం ఓ 30-40 కుటుంబాలు ఉంటాయి. 150-200 మంది జనాభా ఉండి ఉంటారు. కానీ ఒక పట్టుదలతో ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి శిలా విగ్రహాన్ని నిర్మించుకుని స్థాపించుకోవాలి అనే పట్టుదలతో, సంకల్పంతో ఇక్కడ ఈ రోజున ఆ విగ్రహావిష్కరణ మరి చేసుకున్నారు. ఈ సభకు అధ్యక్షత వహించిన గౌరవనీయులు డాక్టర్ గంజి అచ్చిరావు గారికి, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసిన పోతల దుర్గారావు గారు, retired head master, AP SC ST teachers federation గౌరవ అధ్యక్షులు, దళిత ఆదివాసీ జేఏసీ కన్వీనరు, అలాగే అంపోలు ప్రతాప్ గారు, రిటైర్డ్ ఆర్టీసీ సూపరింటెండెంట్, అధ్యక్షులు దళిత హక్కుల పరిరక్షణ సమితి శ్రీకాకుళం జిల్లా, అలాగే దండాసి రాంబాబు గారు, జామ్ గారు అంటారు, వారు న్యాయవాది, శ్రీకాకుళం జిల్లా SC ST vigilance monitoring committee సభ్యులు, అలాగే తోట రాము గారు, శ్రీకాకుళం జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ సభ్యులు, ఇంకా డాక్టర్ దత్తి గోవిందరావు గారు, పాండ్రంకి తారకేశ్వరరావు గారు, మరి ఈ గ్రామ పెద్దలు మన సర్పంచ్ దుర్గా ధర్మారావు గారు, ఎంపీటీ సభ్యులు తవిటినాయుడు గారు, ఎక్స్ఎంపీటీ సభ్యులు వాళ్ళే కాసినాయుడు గారు, అలాగే మజ్జి రామ్మూర్తి గారు, కోటి గారు, మరి ఈ విగ్రహానికి ఎంతో శ్రమించి పట్టుదలతో విజయం సాధించిన పతివాడ ఎల్లయ్య గారు, అలాగే దాస్ గారు, నాగంపాలెం దళిత సోదరులకు సోదరీమణులకు.
హృదయపూర్వక జై భీములు. మరి పెద్దలంతా ఉండగా మొదటి కార్యక్రమాన్ని నాతో ప్రారంభించమని మా పిఎంజే బాబు గారు బాధ్యతలు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. నాకు తెలిసిన 4 విషయాలు మేము ముందుంచుతాను. మీకంతా నేను సుపరిచితుడిని. మా స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఉండుంటారు. నేను ఇక్కడ వేణుగోపాలపురంలో 7 సంవత్సరాలు టీచర్గా పనిచేశాను. ధర్మ గారు మా బావగారు, మాకు ఆయనకి మంచి రిలేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే మాకు ఏది చిన్న అవసరం ఉన్న ఇంటి ఎదురుగా అతని స్కూల్ ఎదురుగా అతని ఇల్లు, మా సిస్టర్ కవర్ పెట్టి టీ అని మంచి అని ఏదైనా అవసరం అయితే మేము మా టీచర్స్కి ఉపయోగించుకునే వాళ్ళం. వాళ్ళు కూడా గ్రామస్తులందరూ కూడా మమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగే చూసుకునేవారు. ప్రతి కార్యక్రమంలోనూ, ప్రతి ఇంట్లో ఏ పనిగా ఏ శుభకార్యమైనా, గ్రామ పండుగ అయినా సరే మా టీచర్స్ అందరూ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండేది. గ్రామం వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు. మంద కూడా గుమ్మడం పంచాయతీలో ఈ 4-5 గ్రామాలు ఉన్నాయి. మిత్రులారా, ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే అంబేద్కర్ ఈ రోజును జన్మించిన నాగంపాలెంలో జన్మనెత్తారు మీ అందరి యూత్ సహకారంతో. అయితే ఇంత చిన్న తక్కువ మంది ఉన్నటువంటి ఇట్లాంటి గ్రామంలో నిలువెత్తు విగ్రహం మీ స్వశక్తితో ఏర్పాటు చేయడం అనేది ముఖ్యంగా మీ కార్యవర్గ సభ్యులందరికీ హృదయపూర్వక జై భీములు తెలియజేస్తున్నాను జిల్లా తరఫున.